రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక నలభై ఆరవ డివిజన్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఉల్లాసంగా ప్రారంభమయ్యాయి.
ఈరోజు అధికారికంగా ముగ్గులు పోటీలు పెడతా ఉన్నాం. కానీ కిందటి సంవత్సరం అధికారంలో ఉన్న పార్టీ ముగ్గులు పోటీలు పెట్టారు. కానీ ఈ సంవత్సరం వారు ఎక్కడే కనబడట్లేదు. వస్తారు, ఎన్నికల ముందు వస్తారు, మీ ఓట్లు కాబట్టి కావాలి కాబట్టి అప్పుడు ముగ్గులు పోటీలు పెడతారు. కానీ మేము ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఓట్ల కోసమో రాజకీయాల కోసమో ముగ్గులు పోటీలు పెట్టాల. పండగ పూట మహిళా లోకానికి అందరికీ కూడా ఊరట ఉండాలి, ఆనందం ఉండాలని ముగ్గులు పోటీలు పెట్టుకుంటూ వచ్చాం. పండగ వచ్చిన వెంటనే మన మన పందెం కోళ్ళు పట్టుకొని మా సోదరులందరూ వెళ్ళిపోతారు. ఆడవాళ్ళందరూ వంటగదిలో వంటలు చేసుకునే పరిస్థితి వచ్చేస్తా ఉంది. ఈ పరిస్థితి మారాలని పండగ పూట ముగ్గులు పోటీలు పెడతా ఉన్నాం. పాల్గొన్న ప్రతి మహిళ కూడా విజేతే, నెగ్గారు. కానీ గెలుపోటములు అన్నది ప్రతి ఆటలో ఉంటుంది. మేము మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ సంవత్సరం ఫస్ట్ సెకండ్ థర్డ్ రాలేదని బాధపడద్దు. మీకు ముగ్గులు వేసే ఓపికన్నంతసేపు ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు పెడతామని మీకు హామీ ఇస్తా ఉన్నాం.